సురేష్, ఈడు సైట్లోకి వచ్చినారు, వేరే వాళ్ళు ఇద్దరు వస్తామన్నారు సైట్ చూసేదానికి. ఇంకేమి లేదు, దాదాపు ఇంకా ఒక ఇరవై సెంట్లు ఉన్నాయి. ఓనర్ హైదరాబాద్లో ఉన్నారా. ఆయన ఏం చెప్పాడంటే పన్నెండు లక్షలు నువ్వు అమ్మేసేయండి, మీరు పన్నెండు లక్షల పైన ఎంతైనా తీసుకోండి, నాకు సంబంధం లేదు, కమిషన్ అయితే ఈయన అన్నాడు. కమిషన్ ఈయన అన్నాడు. పన్నెండు లక్షలు అంటే మనం ఎంతో ఇంకా దానిపైన ఎంతైనా చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏదో బైబస్ ఫోర్ లైన్ ఉంది కదా, ఇప్పుడు ఏదో పన్నెండు వరుసల లైన్ వస్తుందిరా, పన్నెండు వరుసల లైన్ వస్తుంది, ఏదో AIRPORT పడుతుంది, మళ్ళా పైలట్లు ఉన్నారు కదా వాళ్ళ శిక్షణ కేంద్రం కూడా ఈడే పడుతుంది. అందుకే కనీసం అంటే ఏమైనా సెంటు ముప్పై లక్షలు చెప్దామని అనుకుంటాడా. సెంటు ముప్పై లక్షలు అమ్మినామనుకో మనకి దాదాపు ఎంత అబ్బా, దాదాపు పద్దెనిమిది లక్షలు సెంటు పైన లాభం వస్తుంది. ఇంకా ఇది అదృష్టం పడితే ఇంక ఇప్పుడే పట్టాలి. మొత్తం ఇరవై సెంట్లు ఉంది. ఇరవై సెంట్లు మనకి వచ్చిందంటే దాదాపు ఒక ఆరేడు కోట్లను సంపాదించచ్చు ఈ రెండు మూడు నెలల్లో. లేరే సరే సరే మళ్ళీ ఫోన్ చేస్తా, మళ్ళీ ఫోన్ చేస్తా.
ఆవిడ పన్నెండు చెప్పినాడు, ప- పన్నెండు చెప్పినాడు.
అడుగుదాం లేనా?
పా అదే తలకు ఒక ఐదు సెంట్లు అన్న తీసుకుందామా?
మీకోసం ఎదురు చూస్తున్నా, ఏమన్నా ఇంత లేట్ అయిపోయా? రానా?
ఆ, అన్నా.
ఆ,
ఏం మూడుకొస్తామని గంట లేట్ ఆయా?
ఆ.
లేట్ అయినప్పా.
ఏనా ఏమి విశేషం?
ఎట్లనా సెంట్ ఎట్లా మాకు పన్నెండు లక్షలు చెప్పినావంట.
ఎప్పుడు చెప్పిన పన్నెండు లక్షల?
ఆ, పోయిన నెల పోయిన నెల వచ్చి నేను నేనే కదా వచ్చింది.
పోయిన నెల
అన్న వచ్చిండంట కదా.
నేనే కదా వచ్చింది.
మీరు వచ్చినారా సార్? పోయిన నెల
ఆ, ఆ.
పోయిన నెల పోయిన నెల పన్నెండో తేదీ వచ్చింది కదా.
ఎప్పుడు? పోయిన నెల జూ పన్నెండో తేదీ వచ్చినా గుర్తు వస్తుందిలే.
ఆ పన్నెండో తేదీ వచ్చింది. ఆ ఆయన ఎవరో ఒక ఆయన ఇంకొక ఆయన కూడా వచ్చింది చూడు ఆ
నీకెన్నో ఉంటాయిలే.
అవును అవును మా ఫ్రెండేలే.
రోజు. ఆ ఆయన
ప- పది లక్షలు వేసుకోపా సెంటు. మేము ఏదో ఇద్దరు అన్నదమ్ములు ఐదు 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 సెంట్లు తీసుకుంటాము. పది సెంట్లు
ఇప్పుడు సెంట్ పది లక్షలా?
పది లక్షలు వేసుకో సెంటు.
ఆ పన్నెండు చెప్పిండు కదా.
పన్నెండు చెప్పినావు కదా.
ఏది పన్నెండు ఎప్పుడు చెప్పినా?
ఆ,
ప- అదే పోయిన నెల.
పోయిన నెల ముప్పై రోజుల క్రితంనా?
ఆ ఆ
అవునులే.
ఇప్పుడు నెల అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఎంత ఉంది అనుకున్నాడు సెంట్? ఏడా ముప్పై లక్షలు ఉంది సెంటు, పన్నెండు లక్షలు కాదు.
ఆ
నిన్న అడిగిపోయినారు ఇరవై ఎనిమిది లక్షలకి.
ఏ, ఊరుకోపా, ఏంటికి చెప్తావు కానీ ముప్పై లక్షల ఏమి ఏది ఏమి ఏమి ఏముందా పైడ?
అంతేనా? ఏ,
ఏది
కాదు తమ్ముడు, అన్ని కంప చెట్లే ఉన్నాయి ఈడ, వేరే ఏముంది నాకు తెలిసి ఏమన్నా
మీరు కంపసెట్లు కాదు అన్న అన్న మీరు చూడాల్సిండేది. ఇప్పుడు ఫోర్ లైన్ ఉంది కదా, ఫోర్ లైన్ ఉందా లేదా?
ఉంది.
ఇప్పుడు పన్నెండు లైన్లు శాంక్షన్ అయింది.
ఆ,
రోడ్డు కూడా మొదలు పెడతారు. ఆరు నెలల కల్లా పన్నెండు లైన్లు రోడ్డు అయిపోతుంది.
ఆ.
ఇదే ఇంకా ఇంకా ఇట్లు చూసినా మనకు పన్నెండు లైన్లు రోడ్డు ఇంకా ఆడుంది, ఆడే అర్ధ కిలోమీటర్ లేదు. నీకు ఇంకోటి ఇద్దా, ఇక్కడ AIRPORT పడుతుందినా, AIRPORT దాని పక్కనే మళ్ళీ రెండు వందల ఎకరాలు ఉండి ఏంటికి ఈ పైలట్లు ఉంటారు కదా, పైలట్లు విమానాలు నడిపే వాళ్ళు ట్రైనింగ్ శిక్షణా కేంద్రం ఇక్కడ ఒకటి పడుతుంది.
ఏంటి AIRPORT? ఆ, పైలట్. ఆ, ఆ, ఆ. అవునులే.
నీకు ఇక్కడ ముప్పై లక్షలకి ఇప్పుడు ఒక్క నూరు రూపాయలు తక్కువైన సెంటు లేదునా? నిన్న అడిగినారు ఇరవై ఎనిమిది లక్షలకి సెంటు.
ముప్పై లక్షలు అంటాడా తమ్ముడు, నెల కింద పన్నెండు అన్నావు, ఏదో తగ్గుతాదిలే అనుకుంటే మేము
ఏం నెల కింద పన్నెండు చెప్పినావు, కాదు, ఏ ఏం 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 బోర్గినేస్తే ఏమన్నా డీజిల్ గిన్నె పడుతుందా, పెట్రోల్ గిన్నె పడుతుందప్ప నువ్వు
అయ్యో
నీళ్ళే కదా.
చెప్పేది?
డీజిల్ పెట్రోల్ పడేటట్టు మీకెందుకు ఇస్తాం, మేమే బోర్ వేసుకొని
ఆ ఏ ముప్పై లక్షలు చెప్తావు నువ్వు
కాదు.
ఆ, తమ్ముడు ఇట్లా అంటా నేను
చెప్పేదాన్ని.
మీరు అంటున్నారు కాదు,
అనుకోవద్దు. హైదరాబాద్ బెంగళూరులో కూడా లేదప్ప ఈ రేట్లు,
మీరు అనుకుంటా
ఆ చెప్ కా
అనంతపురంలో ఉన్నాయంటావు ఇట్లా.
ఏది
మన అనంతపురంలో ఇంత రేటు ఉందా సెంటు ముప్పై వేల లక్షలు?
చెప్
మీరు అనంతపూర్ అంటే ఏమనుకుంటారు? పాత అనంతపూర్ అనుకుంటున్నారా?
ఆ, మరి
హైదరాబాద్ తో బెంగళూరుతో పోటీ పడి ఏకైక సిటీ ఏదన్నా ఉందంటే ఇప్పుడు అనంతపూరే. ఏ అనంతపూర్ అంత తక్కువే అంచనా వేస్తాను. ఇప్పుడు పదహారు లై పన్నెండు లైన్ల రోడ్డు హైవే పడుతుంది, ఈడ AIRPORT పడుతుంది, పైలట్ శిక్షణా కేంద్రం ఒకటి పడుతుంది.
అది ఆ,
నీకు పన్నెండు లైన్లు రోడ్డు పడింది అనుకో, వరుసల లైను కనీసం అంటే నూట యాభై పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తున్నాయి. బెంగళూరు ఆ పరిశ్రమలన్నీ ఈటకా తరలి వస్తున్నాయి. ఏంటంటే బెంగళూరులో తాగేదానికి నీళ్ళు లేవు, మన అనంతపురం దండికి నీళ్ళు ఉన్నాయి, కరెంట్ ఉంది. నీకు ఇప్పుడు ఇంకా చెప్తాడా, ఈ రెండు మూడు రోజులు అయితే సెంటు ముప్పై లక్షలు, ఒక నెల పోయిందనుకో అది నలభై కావచ్చు, యాభై కావచ్చు. అదేదో తెలంగాణ కో కాదా
కాదు నా, నువ్వు అన్నట్లు ఏడేమైనా బోరేస్తే నీళ్ళు పడతాయా, డీజిల్ పడుతుందా, పెట్రోల్ పడుతుంది?
ఏ ఏంది
దుబాయ్
మీకు?
ఏం వజ్ర ఏమో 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 వజ్రాలు వజ్రాలు ఆ ఏ
అనుకుంటాడా తమ్ముడు? అనంతపురం అబ్బా ఇది, దుబాయ్ కాదు, పెట్రోల్ డీజిల్ పడేకి.
మీకు అన మీకు
ఆ చెప్పేదానికన్నా ఉండాల,
తెలుసా?
ఏది
అంత అర్థం ఉండాలి ఏందన్నా కానీ.
ఏంది అర్థమన్నా ఉండాల.
మీకు ఇంకా అనంతపూర్ గురించి మీకు ఇద్దరికి అర్థమే కాలే.
ఆ
ఇంకా హైదరాబాద్ తో బెంగళూరుతో పోటీ పడి ఏకైక
మా కాదు, మాది ఎంత అనంతపురం కాకున్నా కూడా ఇంత రేటా?
మీకు బెంగళూరుతో హైదరాబాద్ పోటీ పడి ఏకైక సిటీ అనంతపురమే. పన్నెండు లైన్ రోడ్డు శాంక్షన్ అయింది, బైబస్ పన్నెండు లైన్లు ఇట్లా పన్నెండు ఇట్లా పన్నెండు పోతుంటాయి.
చూ- చూసినాంలే, విన్నాం విన్నాంలే.
AIRPORT వల్ల మళ్ళీ పైలట్లకి పైలట్ శిక్షణా కేంద్రం ఒకటి ఉంది.
విన్నాము, AIRPORT విన్నాము,
ఈడ ముప్పై లక్షలు అనేది చాలా తక్కువ. నిన్న అడిగినారు సెంట్ ఇరవై ఎనిమిది
అయ్యో
కాదు AIRPORT
లక్షలు.
మాకు బరువు అని మేమంటే మళ్ళీ తక్కువ అంటాడు.
ఏది కాదు, మీకు బరువు అయితే మేము అప్పటికి పది లక్షలకి ఎలా నువ్వు చెప్పేది బాగుంది.
తక్కువ.
అంటే ఏదో పది సెంట్లు తీసుకుంటాం అబ్బా ఇద్దరు.
ఇది మాది కదా, ఓనర్ హైదరాబాద్ లో ఉన్నాడు. ఆయన ఇవన్నీ కనుక్కొని లాస్ట్ రేట్ ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు ఇవ్వండి, మీరు కావాలంటే ఐదు ఒక పదివేలు పదహైదు వేలు కమిషన్ మాకు వచ్చేది.
ఉమ్.
ఓనర్ హైదరాబాద్ లో ఉన్నాడు సార్.
అడ్రస్ ఇస్తావా?
అతను ఏది
హైదరాబాద్ అడ్రస్
ఆయన ఆయన ఫోన్ నంబర్ అండి, అడ్రస్ ఆయనదే.
మీకు ఎందుకు ఇస్తారు అడ్రస్? ఏది మీడియేటర్లు మేము లేవా?
ఉన్నా
కాదు సార్, ఇంకో మీరు వారం పోయినారు అనుకోండి, ఇది ముప్పై లక్షలు కాదు ముప్పై ఐదు లక్షలు కావచ్చు.
ఉమ్.
డిసెంబర్ కల్లా కనీసం అంటే సెంటు కోటి పది లక్షలు, కోటి ఇరవై లక్షలు. తెలంగాణలో కా కోకాపేట ఉంది సెంటు కోటి, దాన్ని మించిపోతుంది ఇప్పుడు.
ఆ, ఉంది ఉంది.
కాదు ఊర్లో ఏమైనా భూమి ఉందా?
సర్లేనా, యాభై ఎకరాలు అమ్మేసైనా సరే ఉమ్, ఈడే తీసుకుందాము. పదహారు వేలు పదహారు లక్షలకి వేసుకోపా సెంటు.
పదహారు లక్షల పదహారు లక్షల
సెంటు ఏదో పన్నెండు చెప్పినావు, ఏం కొద్దిగా అట్లా.
ఓనర్ ఎంత ఓనర్ ఏం చెప్పినాడంటే ఖచ్చితంగా ఇరవై తొమ్మిది లక్షల పైనే ఓ నా కమిషన్ ఎంత వస్తుంది?
ఇరవై తొమ్మిది.
ఒక ఇరవై వేలు ముప్పై వేలు వస్తుంది. యాది మొత్తం మీద కావాలంటే ఇరవై తొమ్మిది లక్షలు తీసుకోండి, నా కమిషన్ వస్తుంది కదా, దాంట్లో కలిసింటే ఒక ఐదు వేలు ఒక ఆరు వేలు వదిలేస్తానప్ప.
అయ్యి
ఇంకేమంటే ఇంకేమి
ఏ పదహారుకా?
ఓ అట్లా కాదు, పదహారు లక్షలు వేసుకోమంటే వద్దంటాను.
పదహారు కాదా ఇరవై, ఇప్పుడు ముప్పై లక్షలు సెంటు ముప్పై లక్షలు నేను కాదంటే ఒక ఐదు వేలు ఆరు నా కమిషన్లో వదిలేసుకుంటా కావాలంటే.
ఏ
నీకే పిచ్చి పడుతుంది. ఊర్లో గ్రామంలో యాభై ఎకరాలు ఉందనుకో, మగపిల్లోడు ఉంటే ఒక్క సంబంధం ఒక ఆడపాపన సంబంధం వస్తుందా?
ఆ,
రాదు. అది అమ్మి పారేసి ఇక్కడ రెండు సెంట్లు స్థలం తీసుకున్నారే అనుకో, అమెరికా నుంచి కానీ హైదరాబాద్ బెంగళూరు నుంచి క్యూలు కడతారు సంబంధాలు తెలిసినా. ఎందుకంటే రెండు సెంట్లు ఉందంటే నీకు ఇల్లు కట్టుకోవచ్చు, కాపురం ఈడే పెట్టవచ్చు అనే ఆలోచనతో వస్తుంది.
ఓ
యాభై ఎకరాలు ఆడే ఉందనుకో, మగ పిల్లలు పెళ్ళే కాదు, ఎంతో మందికి అసలుకి గ్రామాలు ఉన్నారు కదా, యాభై ఎకరాలు నూరు ఎకరాలు ఉండేవాడు పెళ్ళిళ్ళు కాలే. వాళ్ళ వయసు ఇప్పుడు ముప్పై ఐదు నలభై నలభై ఐదు వస్తుంది, వాళ్ళకి తెలియట్లే. ఏం చేస్తా యాభై ఎకరాలు గ్రామంలో పెట్టుకొని ఈ రెండు సెంట్లు కొన్నారనుకో, ఇప్పుడు ముప్పై లక్షలు అనుకో సెంటు, డిసెంబర్కి అరవై అవుతుంది, కోటి కూడా కావచ్చు, చెప్పలేం.
ఉమ్, కోటి.
కోటి కూడా AIRPORT పడుతుంది, మళ్ళా పైలట్ శిక్షణా కేంద్రం పడుతుంది, రోడ్ నూట యాభై ఇండస్ట్రీస్ వస్తున్నాయి.
చూ తమ్ముడు, లేదు చూసినాంలే అన్ని,
ఆలోచన చేసుకోండి.
ఆలోచన చేసి చూసినావు కదా, నువ్వు
నువ్వు చెప్పేదంతా నిజమే,
కాదు
చెప్పిన
లేదనిలే.
మీరు
కా నువ్వు చెప్పిన దానికి మేమేం లేదనలేదు, ఉండొచ్చు.
కొద్దిగా లేదనిలే,
కాకపోతే ఆ రేటే కొంత
ఏదో రేటే కొద్దిగా తగ్గించుకొని.
లేట్ కాదు కాదు మీరు ఒక వారం రోజులు లేట్ చేసినారనుకోండి, ముప్పై పోయి నలభై అవుతుందా? సరే మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి.
సరే తమ్ముడు, ఓపెన్ చేయనా, రేపు సాయంకాలం వరకు టైం ఇన్నా మనం మాట్లాడుకొని ఆ,
ఇంకా కాదా కాదు కాదు కాదు
ఇద్దరు
చేద్దాం.
కొంచెం ఫోన్ వస్తుంది ఉండండి.
మాట్లాడుకుని
హలో సార్ చెప్పండి సార్. నమస్తే సార్, ఈడే ఉన్నా సార్. సెంటా సార్? సెంటు ముప్పై ఐదు లక్షలు సార్. ఇప్పుడు అడిగిపోయినారు సార్ సెంటు ముప్పై రెండు లక్షలకి. ఇప్పుడు మేమేమంటే లాస్ట్ డేట్ ముప్పై నాలుగు లక్షల యాభై వేలు సార్, తక్కువ లేదు, తక్కువ రూపాయి కూడా తక్కువ లేదు సార్. లేదు లేదు మీ ఇష్టం. ముప్పై నా ముప్పై నాలుగు లక్షల యాభై వేలు అయితే తీసుకోండి. ముప్పై లక్షలు అయితే రెడీగా ఉన్నారు, పది మంది ఉన్నారు రెడీగా ఇటు తీసుకోవడానికి, ఒకరిద్దరు కాదు పది మంది. లేదు లేదు రండి, ముప్పై నాలుగు లక్షల యాభై వేలతో అయితే రండి, లేదంటే డాక్యుమెంట్లు చూపిస్తాం, లేదంటే లేదు. పక్కా అన్నమాట డాక్యుమెంట్లు, నలభై సంవత్సరాల నుంచి ఉన్న డాక్యుమెంట్లు మళ్ళీ. సరేనా? సరే సరే సరేలేండి. చూడు ముప్పై నాలుగు లక్షల యాభై వేలు పెట్టాము.
డిమాండ్ ఎక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ.
మరి ఎట్లా చేస్తాం తమ్ముడు?
నువ్వు ఈరోజు ముప్పై లక్షలు కట్టలంటే ఇది కూడా పోతుంది,
సరే సరే
మరి ఎట్లా
మీ ఇష్టం.
తమ్ముడు, మా రిక్వెస్ట్ రేపు సాయంకాలం వరకు అట్లా టైం అయిపోయి ఇంట్లో
చేస్తాం?
సరే సరే సరే
మాట్లాడుకొని వస్తాం.
ఇంట్లో మాట్లాడుకోవాలి కదా, మాట్లాడుకొని అది ఏదైనా ఉండింది మేము సరి చేసుకోవాలా.
ఆ?
సరే సరే పండి, ఫోన్ వస్తుంది.
సరే సరే పోసామా?
Phone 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 phone.
అలా యాభై ఎకరాల భూమి మాట్లాడదాం, చూద్దాం.
రైట్.
రే సురేష్, ఎవరో ఇద్దరు బక్రాగాళ్ళు ఏమో తగిలినారు కానీ పడేటట్లు ఉన్నారు, ఒకసారి పడరేమో అనిపిస్తుంది. వాళ్ళు మకాలు చూస్తే పడతారా పర్రా తెలియదు కానీ ఓనర్కేమో పన్నెండు లక్షలు రా సెంటు, వీళ్ళకి ముప్పై లక్షలు చెప్పినా లాస్ట్కి ఇరవై ఎనిమిది లక్షలు కానీ వదిలేస్తానప్పా. మొత్తం ముప్పై సెంట్లు మన చేతిలోనే ఉంది. ఓనర్ గారు ఏడో హైదరాబాద్లో ఉండాలి, వానికి ఏదో క్యాన్సర్ బీపీలు చాలా ఉండి వాడికి రానే రాడు. మొత్తం నాకే అప్ప వానికి చెప్పినా పన్నెండు లక్షలు అనేది ఎవరు కొనట్లేదు, ఎనిమిది లక్షలు తొమ్మిదో అయితే కొంటారని చెప్పినా వాడు ఇంకెట్లన్నా కానీ పదో పన్నెండు లక్షలకు అమ్మండి, మిగతాది మీరే తీసుకోండి అని చెప్పినాడు. ఇద్దరు బక్రాగాళ్ళు వచ్చినారు, వాళ్ళు ఏమైనా పడితే ఇంకా దాదాపు సెంటు ఇరవై ఎనిమిది లక్షలు కానీ వదులుతానప్ప. మొత్తం ఈడ ఒక పదహైదు సెంట్లు పోతుంది. సరే సరే, పార్టీ ఏముంది లేరా, పుట్టకోసి పార్టీ గోవా, నీ గోవాలో పార్టీ ఇప్పియాలా బెంగళూరులోనా? బ్యాంకాక్ బదాములు పుట్టకోసి ఎంత ఖర్చు అవుతుందిరా? రెండు లక్షలు అంతే కదా.